తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 31వ తేదీ వరకు నిర్వహించాలని బీఏసీ నిర్ణయించింది. ఈ రోజుతో కలిపి మొత్తం 8 రోజుల పాటు సెషన్ నిర్వహించేందుకు ప్రభుత్వం ఓకే చెప్పింది. ఆదివారం సెలవు దినంగా ప్రకటించారు. రేపు రైతు రుణమాఫీపై అసెంబ్లీలో చర్చించనున్నారు. ఎల్లుండి సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. 31వ తేదీన బడ్జెట్కు శాసనసభ ఆమోదం తెలపనుంది. కాగా ఈ సమావేశాల్లో స్కిల్ యూనివర్సిటీ బిల్లును తీసుకువచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాలు, రేషన్ కార్డు విధి విధానాలపై శాసనసభలో ప్రకటన చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ చిహ్నం, తెలంగాణ తల్లి విగ్రహ అంశాలపై సైతం చర్చించనున్నట్లు సమాచారం. శాసనసభ సమావేశాల ప్రారంభం అనంతరం కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి సంతాపం తీర్మానం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి తీర్మానం ఒకటి ప్రవేశపెట్టాల్సి వస్తుందని తాను ఊహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. లాస్య తండ్రి సాయన్న తనకు అత్యంత ఆప్తుడని, చాలా ఏళ్లు కలిసి పనిచేశామని ఈ సందర్భంగా రేవంత్ గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి సాయన్న ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకున్న లాస్య నందిత దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించారని తెలిపారు. కంటోన్మెంట్ ప్రజల హృదయాల్లో సాయన్న, లాస్య నందిత చిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. వారు చేయాలనుకున్న పనులను ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని హామీ ఇచ్చారు. లాస్య మృతికి సంతాపం ప్రకటిస్తున్నట్లు తెలిపారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు రేవంత్ పేర్కొన్నారు.
శాసనసభ సభ్యురాలు కుమారి లాస్యనందిత సాయన్న గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. అధ్యక్ష, 23/2/2024 నాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు కుమారి లాస్యనందిత సాయన్న గారి ఆకస్మిక మరణం పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసింది. ఇలాంటి బాధాకరమైన తీర్మానం నేను ప్రవేశపెట్టాల్సి వచ్చినందుకు నేను చింతిస్తున్నాను. కుమారి లాస్యనందిత సాయన్న గారి నాన్నగారైన కీర్తిశేషులు సాయన్న గారు నాకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు. చాలా సంవత్సరాలు మేము కలిసి ప్రజాప్రతినిధులుగా ప్రజాక్షేత్రంలో పనిచేయడం జరిగింది. సాయన్న గారు అత్యంత సామాన్యమైన కుటుంబంలో 1951 వల్లభానగర్ నిజామాబాద్ జిల్లాలో జన్మించి కష్టపడి వారు 5 సార్లు శాసనసభ్యుడిగా, ప్రజా జీవితంలో కంటోన్మెంట్ బోర్డు మెంబర్గా, కంటోన్మెంట్ ప్రాంత ప్రజా సమస్యల పరిష్కారంలో వారు ఎనలేని కృషి చేసిండ్రు. వారు సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ప్రజా జీవితంలోనే వారు మరణించడం జరిగింది. ఆ తర్వాత వారిచ్చిన వారసత్వాన్ని, వారు నెరవేర్చాల్సిన బాధ్యతలను, వారిని అభిమానించిన ప్రజల కోసం కుమారి లాస్యనందిత కూడా ప్రజా జీవితంలోకి వచ్చి వారు బ్రతుకున్నప్పుడే వారు కార్పొరేటర్గా, ఆ తర్వాత వారి తరఫున వారిని నమ్ముకున్న ప్రజల కోసం వారు శాసనసభ్యురాలుగా ఎన్నికై ప్రజా జీవితంలోకి వచ్చి కష్టపడి పనిచేయాలన్న ఆలోచనతోటి వారు ప్రజా జీవితంలోకి వచ్చారు. 5 సార్లు శాసనసభ్యుడిగా సాయన్న గారు చేసిన ఎనలేని సేవలను దృష్టిలో పెట్టుకొని వారి వారసురాలుగా లాస్యనందితను కంటోన్మెంట్ ప్రజలు వారిని ఎన్నుకోవడం జరిగింది. మనమందరం కూడా 37 సంవత్సరాల చదువుకున్న ఒక యువతి వెనుకబడిన సామాజిక వర్గాల నుంచి చైతన్యంతో ప్రజలకు సేవను అందించాలని ముందుకు వచ్చినప్పుడు మనందరం కూడా మహిళా సాధికారత కోసం ఎదురు చూస్తున్న వాళ్ళం. ఆ మహిళల తరఫున ప్రజాప్రతినిధి ఇక్కడికి వచ్చి సమస్యల పట్ల వారు చిత్తశుద్ధితో ఈ సభలో పోరాడతారని మనం అందరం భావించాం. కానీ ఔటర్ రింగ్ రోడ్లో వారు ప్రయాణం చేస్తున్న కారు ప్రమాదవశాత్తు ప్రమాదానికి గురై వారు మరణించడం జరిగింది. వారిని ప్రమాదం నుంచి హాస్పిటల్కు తీసుకెళ్తే అప్పటికే తలకు తీవ్రమైన గాయమై వారు మరణించిండ్రని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆ కుటుంబము ప్రజలతో ఉన్న సత్సంబంధాలు కంటోన్మెంట్ ప్రాంతంలోనే కాకుండా జిహెచ్ఎంసి పరిధిలో ఎవరిని అడిగినా కూడా ఆ కుటుంబం యొక్క ప్రజలతోని ఉన్న సత్సంబంధాలు, ప్రజా సమస్యల మీద వారు చేసిన ప్రయత్నాలు ఎవరైనా చెప్తారు. ముఖ్యంగా కీర్తిశేషులు సాయన్న గారు మృదు స్వభావి, సమస్యలను పరిష్కరించాలన్న తపన తప్ప రాజకీయాలకు అతీతంగా అందరితో ఒక మంచి సంబంధాలు ఉండి ఆ ప్రాంత సమస్యల కోసం వారు పోరాటం చేశారు. వారు కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలిపే విషయంలో కానీ, కంటోన్మెంట్ ప్రాంతంలో అక్కడ ఆర్మీ అధికారులు వాళ్ళ వల్ల కలుగుతున్న రోడ్ల ఇబ్బంది విషయంలో కానీ, ఎలివేటెడ్ కారిడార్ల విషయంలో కానీ చాలా విషయాలలో నేను పార్లమెంట్ సభ్యుడిగా డిఫెన్స్ కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు సాయన్న గారు ఎన్నోసార్లు కంటోన్మెంట్ బోర్డు సమావేశాలలో ప్రస్తావించేవారు. ఎందుకు అనంటే వారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా ఈ సమస్యల్ని పరిష్కరిస్తే ఆ కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుందని చెప్పి వారు పరితపించారు.
తెలంగాణ రాష్ట్రంలో గౌడ కులస్తులకు అండగా ఉంటామని, వారి అభ్యున్నతికి కృషి చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. నాగర్ కర్నూలులో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కళ్ళు సేకరించే కార్మికుల కోసం సేఫ్టీ కిట్లను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే వనాలను ఏర్పాటు చేస్తామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఈత, తాటి చెట్లను నాటుతామని పేర్కొన్నారు.
కాలువలపైన, దాంతో పాటుగా చెరువులపైన, కుంటలపైన మనం ఏ స్థాయిలో జనగాల ఆదాయం చెట్లు పెట్టిన అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ ద్వారా చెట్టు నాటించే కార్యక్రమం పెంచే కార్యక్రమం చేస్తాం. మనమైతే ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఈత చెట్లను, తాటి చెట్లను, ఈవెన్ ఖర్జూర చెట్టు, ఇది ఖర్జూర చెట్టు వస్తాయి, నీరు వస్తుంది. కాబట్టి ఈ చెట్ల పెట్టడం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని నేను సభ్యులకు విజ్ఞప్తి చేస్తూ నేను అభినందిస్తాను. శ్రీనివాస గారు కూడా వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క షాప్స్ లో ఎక్కడ కూడా లేదు, గతంలో 15% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వారిని అభినందిస్తూ దాన్ని కంటిన్యూ చేయడం కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత చేయాలో ప్రయత్నం చేస్తూ వాటిని సొసైటీలకు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏమైనా భారీగా బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని ఆశించాం, దక్కింది శూన్యమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. కేంద్ర బడ్జెట్పై కేటీఆర్ స్పందిస్తూ బడ్జెట్ మొత్తంలో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బాధాకరమన్నారు. 48,21,000 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కేవలం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పెద్దపీట వేశారు. తెలంగాణ రాష్ట్రానికి మరొకసారి దక్కింది గుండు సున్నానే అని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో దాదాపు 35 హామీలపైన నిర్ణయం తీసుకోవాలని గతంలో కేసీఆర్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. అనేకసార్లు అభ్యర్థిస్తూ లేఖలు కూడా రాశాం. ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఊసేలేదు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులకు జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదు అని కేటీఆర్ తెలిపారు. సాంకేతిక సమస్య పేరుతో నిలిపివేసిన రుణమాఫీని తెలంగాణ రైతులందరికీ వర్తించేలా రుణమాఫీ చేయాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గౌతమ్ కుమార్ని కలిసి రైతు రుణమాఫీని సాంకేతిక లోపం పేరుతో రైతు రుణమాఫీని కొందరికి అందడాన్ని వ్యతిరేకించారు. అందరికీ రుణమాఫీ అందేలా చూడాలని కలెక్టర్కు వినతి పత్రం అందించారు.
మరి ఎన్నో ఆశలు కల్పించి మరి రైతుల యొక్క ఆశలు అడియాశలు చేసే విధంగా వారి యొక్క వ్యవహారం ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఏదైతున్నదో ప్రతి సంవత్సరం కూడా 2 కిస్తుల కింద 2 పర్యాలు ఇచ్చేటువంటి యొక్క రైతు బంధుని మరి న్యాయబద్ధంగా మే జూన్లో రావాల్సినటువంటి యొక్క రైతు బంధు ఈ రోజు కూడా రాలేదు. ఎకరానికి మేము గతంలో 10,000 ఇస్తే 10,000 కాదు 15,000 చేస్తామని చెప్పేసి మరి మాట ఇచ్చిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు బంధు డబ్బునంతా కూడా ఆపేసి మాకు సుమారు ఎకరాకి మరి 7,500 ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద, మరి రెండో పంటకి ఇంకో 7,500 అంటే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పి మరి ఆ రైతు బంధు సంబంధించిన రైతు బంధు పిండి రైతు భరోసా అని పేరు పెట్టుకున్నారు. రైతు భరోసా ఇంకా స్టార్టే కాలేదు. ఆ నిధులన్నిటి కూడా మళ్లించి ఈరోజు రైతు రుణమాఫీకి ఉపయోగిస్తూ రైతులను మోసం చేస్తా ఉన్నారు, రైతులను నెట్టేట ముంచుతా ఉన్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. మరి మన మేడ్చల్ జిల్లాకు వచ్చేసరికి రైతు బంధు కింద సుమారు 39 కోట్ల రూపాయలు రావాల్సినటువంటి ఒక లెక్క ఉంది మనకి లెక్కల ప్రకారం. కానీ ఈరోజు ఈ రుణమాఫీ కింద కేవలం 11 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి రైతులని మోసం చేసి రైతులకు అన్యాయం చేసి న్యాయంగా రావాల్సిన డబ్బులను కూడా వాటిని పక్కదోవ పట్టించి మరి ఈ రకంగా రుణమాఫీ పేరు మీద రైతులను మోసం చేస్తున్నారని చెప్పేసి కూడా రైతాంగం అంతా కూడా ఈరోజు ఎక్కడ వెళ్ళినా సరే ఏడుస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎన్నో ఆశలు పెట్టి ఆశలు చూపి రైతు రుణమాఫీని మరి చేయకుండా, మరి సరే అంటే కంప్లీట్ పూర్తిగా చేయకుండా ఎన్ని సాంకేతిక లోపాలు చూపెట్టి మరి దాన్ని అక్కడికి ఆపివేయడం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి నాట్లు వేసే టైంలో ఇవ్వాల్సినటువంటి ఏదైతే రైతు బంధు ఉందో మరి ఓట్లు లేవని చెప్పేసి దీన్ని పోస్ట్పోన్ చేస్తా ఉన్నారు రైతు బంధుని కూడా. ఈరోజు రేపు నుంచి అసెంబ్లీ సమావేశాల్లో కోతలు పెట్టడానికి మళ్ళీ కొత్త నిబంధనలు తీసుకురావడానికి అసెంబ్లీలో చర్చ పెట్టి రైతులను మరొకసారి మరి వారికి న్యాయంగా మరి హక్కుగా రావాల్సినటువంటి తీసుకొచ్చినటువంటి ఒక రైతు బంధు స్కీమ్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్కీమ్ని నీరుగార్చే విధంగా ప్రభుత్వం యొక్క వ్యవహారశైలి కనపడుతుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి వ్యవసాయాన్ని పండగ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు కలలు కని ఆ కలలు నిజం చేసుకుంటూ మరి 10 సంవత్సరాలుగా రైతులకి ప్రోత్సహించే విధంగా రైతు వ్యవసాయ రంగాన్ని ఉత్సాహపరిచే విధంగా అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాల్సి అయ్యే విధంగా.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగల తరపున 3 డిమాండ్లను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తున్నట్లు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ తెలిపారు.
విద్యానగర్లోని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వంగపల్లి శ్రీనివాస్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రానికి లేఖ రాయడంతో పాటు అఖిలపక్ష బృందాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలని కోరారు.
అమలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక సింగిల్ క్యాస్ట్ అత్యధిక జనాభా కలిగిన కులమే మాదిగ కులం అనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. అట్లాగానే మా వర్గీకరణ విషయం పెండింగ్ ఉందనే విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు. కాబట్టి ప్రస్తుతం రేపు జరిగే అసెంబ్లీ సమావేశంలో కేంద్రానికి ఒక లేఖ రాయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. పార్లమెంట్లో తన ఎంపీలతోటి వర్గీకరణ విషయంలో మాట్లాడే వర్గీకరణ అమలు చేసే దిశగా ప్రతిపక్షమైన పార్టీ అటు కేంద్రంలో రాష్ట్రంలో ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్గీకరణ న్యాయమైందని రేవంత్ రెడ్డి మాట్లాడిండు కాబట్టి తన ఎంపీలతో ఖచ్చితంగా మాట్లాడించవలసిన బాధ్యత రేవంత్ రెడ్డి గారిపై ఉందనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అట్లయితేనే మాదిగలపై ప్రేమ ఉందని కూడా మేము భావిస్తున్నాం. ఆయన పాదయాత్ర చేసే క్రమంలో చాలా సందర్భాల్లో వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, మేము ఇక్కడ అధికారంలోకి వస్తే నేను మాట్లాడిస్తాం, మేము న్యాయమైందని కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ విషయంలో అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది పోతే పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని కూడా మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లకు ఉద్యోగ భద్రత ఉంది, కానీ పారిశుద్ధ కార్మికులకు లేదు. అన్ని డిపార్ట్మెంట్లు పర్మనెంట్ అవుతున్నాయి. అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అది సింగరేణి కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, విద్యుత్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్లో అయినా ఒక 5-10 ఏళ్ళు చేసిన తర్వాత పర్మనెంట్ అయిన దాఖలు ఉన్నాయి. కానీ పారిశుద్ధ కార్మికులు J9 నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు 20 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 15 సంవత్సరాలైనా వాళ్ళకు పర్మనెంట్ అనే లేదు, ఉద్యోగ భద్రత లేదు.
సికింద్రాబాద్లోని ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఘనంగా బోనాల ఉత్సవాలను జరుపుకున్నారు. సికింద్రాబాద్లోని ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఘనంగా బోనాల ఉత్సవాలను జరుపుకున్నారు. అమ్మవారి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలను సమర్పించుకున్నారు. బోనాల ఉత్సవాలు తొట్టెల ఊరేగింపులో సికింద్రాబాద్ మహంకాళి జిల్లా బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ వేడుకల నిర్వాహకులు సారంగపాణిని శాలువాతో వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐనమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐలమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర హక్కుల సాధనకై ఒకరోజు దీక్షను చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను మోసం చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసం చేస్తుందని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డి తీరు సరికాదని కార్పొరేటర్ కుమార్ యాదవ్ అన్నారు. హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డి తీరు సరికాదని కార్పొరేటర్ కుమార్ యాదవ్ అన్నారు. అభివృద్ధికి నిధులు ఇవ్వాలని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డికి కార్పొరేటర్ కుమార్ యాదవ్ వినతిపత్రం అందజేశారు. 113వ డివిజన్ పటాన్చెరువు డివిజన్ పరిధిలోని కాలనీలలో పలు పనులకు నిధులు మంజూరు చేయాలని కోరగా బోర్డులో నిధులు లేవని, హైదరాబాద్లోని ఇతర డివిజన్లకు కూడా నిధులు మంజూరు చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడం సరికాదన్నారు. ప్రభుత్వం స్పందించి హైదరాబాద్ పరిధిలోని డివిజన్లలో ప్రజలకు మౌలిక సదుపాయాలు. మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లోని పలు కాలనీలను సందర్శించారు స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి. మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లోని పలు కాలనీలు సందర్శించారు స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి. దోమల నివారణ మరియు వాటి వల్ల జరిగే నష్టాల గురించి తన నివాసంలో స్థానిక ఇండ్లల్లో ప్రత్యక్షంగా పరిశీలించారు. వాటి నివారణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆమె కొన్ని సూత్రాలు తెలిపారు.
దోమలు దోమలు దోమలు, ఎక్కడ చూసినా దోమలు. ఈ మధ్య కాలంలో ఎవరిని చూసినా కూడా దోమల బాధనే ఉంది అని చెప్తున్నారు. దోమలు బ్రీడ్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక చిన్నగా అంటే చాలా చిన్నగా వాటర్ స్టోర్ అయ్యాయి. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సంచి ఉంది. 2-3 రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల అందరు నీళ్ళు స్టోర్ అయ్యాయి. అందులో కూడా దోమలు పుడతాయి. ఇప్పుడు మన ఇల్లు మనం శుభ్రంగానే పెట్టుకుంటున్నాము అని అనుకుంటాము, కానీ మనతో పాటుగా చుట్టుపక్కల పరిసరాలలో కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఎదురుగా ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో చూద్దాం ఏమన్నా ఉన్నాయా అని చెప్పి. చూడండి, ఇట్లా వేస్ట్ స్టోరేజ్ ఉంటది. ఆ స్టోరేజ్లలో దానికి ఒక 4-5 చుక్కల నీళ్లు ఉంటే చాలు, మస్కిటోస్ బ్రీడ్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఓ సి ఇక్కడ చూడండి, మర్చిపోయారు అనుకుంటా ఇందులో చేయడము, కానీ చూడండి అందులో ఎంత మస్కిటోస్ లార్వా బ్రీడ్ అయ్యిందో, అవన్నీ రేపు మస్కిటోస్ అవుతాయి. జిహెచ్ఎంసీఏ కానీ శానిటైజేషన్ డిపార్ట్మెంట్, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు, but they need to improve. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఫాగింగ్ ఇంప్రూవ్ చేయాలి, గార్బేజ్ లిఫ్టింగ్ రెగ్యులర్ గా చేయాలి. దాంతో పాటుగా 50% మస్కిటోస్ బ్రీడ్ అవ్వద్దు అని అంటే దానికి మనం హెల్ప్ఫుల్ గా ఉండాలి. మన చుట్టుపక్కల పరిసరాలలో అలా వాటర్ స్టాగ్నెంట్ ఉండకుండా దయచేసి చూసుకుందాం. దోమ ఆ ఇంట్లో పుట్టిందా, ఆ ఇంట్లో పుట్టిందా, వీళ్ళని కలవాలా అని అది ఆలోచించదు. కాబట్టి మన బాధ్యతగా మనము 100% హెల్ప్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఒక చిన్నగా ప్లేస్ లో ఒక 2 కప్పులలో నీళ్లు జమ అయ్యాయి, అందులో ఎన్ని దోమలు పుడతాయి తెలుసా? ఇలాంటివి మిస్టేక్స్ మనం చాలా చేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతగా చూసుకుందాం. మన ఇంటితో పాటు మన చుట్టుపక్కల ఇంట్లలో కూడా ఇలాంటివి ఏమీ ఉండకుండా, నీళ్లు స్టాగ్నెంట్ కాకుండా, దోమలు బ్రీడ్ అవ్వకుండా చూసుకుందాం.
సీతాఫల్ మండి డివిజన్ పరిధిలో జరిగే బోనాల పండుగ ఏర్పాట్లపై కార్పొరేటర్ శ్యామల హేమ నామాలగుండులోని వార్డు కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలో జరిగే బోనాల పండుగ ఏర్పాట్లపై కార్పొరేటర్ శ్యామల హేమ నామాలగుండులోని వార్డు కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. బోనాల సందర్భంగా అమ్మవారి కళ్యాణ ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు, భక్తులకు ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఆమె చర్చించారు. ఆలయ పరిసరాల్లో లైటింగ్, ఉత్సవాలు జరుగు 3 రోజుల పాటు నిరంతర నీటి సరఫరా, నిరంతర విద్యుత్ సరఫరా ఏర్పాట్లు, పోలీసుల సమక్షంలో బారికేడ్లు ఏర్పాటు చేపట్టారు. 2 నెలల వ్యవధిలో చోరీకి గురైన 210 మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని రైల్వే ఎస్పీ చందన దీప్తి చెప్పారు. యూపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో చోరీకి గురైన మొబైల్స్ రికవరీ చేశామన్నారు. అప్డేట్ ఫీచర్స్తో వచ్చిన న్యూ మొబైల్స్తో సహా పెద్ద కంపెనీల మొబైళ్లను దుండగులు చోరీ చేస్తున్నారని వెల్లడించారు. మొబైల్ పోయిన వెంటనే మీ సేవలో అప్లై చేసుకోవాలన్నారు.
కూడా అన్ని రకాల అన్ని విధాలుగా వాళ్ళు వాటిని పోగొట్టుకోవడం జరిగింది. ఒకటి, వాళ్ళు ఎక్కడైనా పెట్టేస్తారు, ట్రైన్ లో ట్రావెల్ చేసినప్పుడు సీట్ లోనో ఎక్కడో టేబుల్ మీద పెట్టి పడుకోవడమో అటు ఇటు తిరగడమో, అప్పుడు అది మొబైల్ లాస్ అవుతుంది. లేకపోతే ఎక్కడైనా పడేసుకోవచ్చు కూడా. కొన్నిసార్లు స్నాచింగ్ కూడా జరుగుతుంది. సో this snatching ఉన్నవి కూడా ఉన్నాయి దీంట్లో, థెఫ్ట్ లో ఉన్నాయి, స్నాచింగ్ ఉన్నవి ఉన్నాయి, పోగొట్టుకున్నవి కూడా ఉన్నాయి. లాస్ట్ అంటాము పోగొట్టుకున్నవి. ఎవరైనా స్టీల్ చేస్తే దాన్ని థెఫ్ట్ అంటాము. Snatching, self explanatory the terminology. So like that అన్ని రకాలుగా కూడా మొబైల్ లాస్ అయిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డీలే చేయకుండా నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ అయినా ఇవ్వండి. Otherwise if you don't want to go to the police station, then go to the CIR portal and make a complaint there. దానికి మీరు సింపుల్ గా ఏం చేయాలంటే మీ సేవలో అప్లికేషన్ వేసుకోవాలి. వాళ్ళకి ఐడి ఇస్తారు, ఐడి తీసుకొని సిఐఆర్ గవర్నమెంట్ www.ceir.gov.in లో మీరు మీ mobile number, Aadhaar card details ఇస్తే we will track your phone and keep a press meet like this and give your phone back. In all probability, you'll get your phone back. So don't lose hope. For all the users of railways and anywhere else also, this portal is effective throughout Telangana. ఎక్కడైనా ఎవరు మొబైల్ పోయినా కూడా మీరు ఏం దొరుకుతుందిలే ఇంకా దాని గురించి పోలీస్ స్టేషన్ ఎక్కడ పోదామనేసి అట్లా అనుకుని వదిలేకుండా డెఫినెట్లీ మీరు కంప్లైంట్ ఇస్తే మీ ఫోన్ దొరకడానికి చాలా హై ఛాన్సెస్ ఉంటాయి.
నేను ఫస్ట్ మీ సేవకి వెళ్ళి నాకు ఇలా ఫోన్ పోయిందని చెప్పినప్పుడు they gave me form to fill. So once నేను ఆ ఫామ్ ఫిల్ చేసి నా ఆధార్ కార్డ్ ఇచ్చి నా ఐఎంఈఐ నెంబర్ అవన్నీ ఇచ్చాక they gave me complaint ID. తర్వాత నేను సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అప్పుడు I gave all the details, like ఎక్కడ పోయింది, ఎలా పోయింది and the complaint number. Then I said that the phone IMEI is lost and I get back.
ఎన్ని రోజుల్లో sir?
It's almost more than 6 months అయినా కూడా దొరికింది.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీ మొబైల్ మీ చేతిలో ఉంది?
Yeah, very happy. Actually I didn't have hope కొంచెం కూడా, ఎక్కడ లాస్ట్ మొబైల్ దొరికింది అనేది.
సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన వారు డబ్బు పోగొట్టుకున్న మొదటి గంటలో సైబర్ క్రైమ్ డీఎస్పీకి ఫిర్యాదు చేయాలని క్రైమ్ డీఎస్పీ వేణుగోపాల్ రెడ్డి సూచించారు. మోసపోయానని తెలిసిన నిమిషాల వ్యవధిలో 1930కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. తక్షణ రిపోర్టింగ్ ద్వారా నిందితుల ట్రాన్సాక్షన్ను స్తంభింపచేసే అవకాశం ఉంటుందని చెప్పారు. దీంతో ఆ నగదును రికవరీ చేయడం సులభతరం అవుతుందని వెల్లడించారు.